పరిసరాల పరిశుభ్రతతో పాటు పచ్చదనం పెంపొందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కమిషనర్ నారపరెడ్డి మౌర్య మీడియాతో అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం సీతమ్మనగర్ మాస్టర్ ప్లాన్ రోడ్లో సామూహిక మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళా సంఘాలు మహిళలతో కలిసి కమిషనర్ నారపరెడ్డి మౌర్య మొక్కలను నాటారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా 15 రోజుల పాటు గాంధీ జయంతి వరకు వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే మొక్కలు నాటడం, పరిసరాలు పరిశుభ్రం చేయడం, వేస్ట్ టు వండర్ ఆర్ట్, పలు ప్రాంతాలలో పెయింటింగ్ వేయించడం కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మొక్కలు నాటడమే కాదని వాటిని పరిరక్షించడంలో కూడా మన బాధ్యతగా తీసుకోవాలని అన్నారు. ప్రజలు తడి, పొడి చెత్తను వేర్వేరుగా చేసి తమ సిబ్బందికి అందించాలని తెలిపారు. చాలామంది చెత్తను మురుగు కాలువల్లో వేస్తున్నారని, దీంతో మురుగునీరు ఎక్కడికక్కడ ఆగిపోతుందని తెలిపారు. ప్రజల అవగాహనతో చెత్తను తమ సిబ్బందికి అందించాలని కోరారు. పరిశుభ్రత అంటే మన ఇల్లు మాత్రమే శుభ్రం చేసుకోవడం కాదని పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడమని అన్నారు. ఇటీవల హెల్త్ ఆఫీసర్ తమ సిబ్బందితో కలిసి నగరంలో ప్లాస్టిక్ రైడ్స్ నిర్వహించామని, పెద్ద ఎత్తున నిషేధిత ప్లాస్టిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. దుకాణదారులకు 30 రోజులు గడువు ఇచ్చామని, ఇకపై ప్లాస్టిక్ విక్రయాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించామని అన్నారు. ఈ ప్లాస్టిక్ నిషేధంపై కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లామని, ప్లాస్టిక్ తయారు చేసే వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారని తెలిపారు. నిషేధిత ప్లాస్టిక్ వస్తువులు వినియోగించవద్దని కమిషనర్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో municipal health officer doctor U Anvesh Reddy, sanitary supervisor Chenchaiah తదితరులు పాల్గొన్నారు.
ప్లాంటేషన్, మాస్ క్లీన్లీనెస్, పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి క్లీన్లీనెస్, దాని తర్వాత వేస్ట్ టు ఆర్ట్ అనేది కూడా మనం ఒకరోజు కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది 26న. అండ్ పెయింటింగ్స్ మన స్లమ్ ఏరియాస్కి, డివైడర్స్కి అండ్ వాల్స్కి పెయింటింగ్స్ కూడా మనము స్పాన్సర్షిప్తో పెయింటింగ్స్ కూడా వేపిస్తున్నాము. అలాగే మనం కొన్ని క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అనేది ఐడెంటిఫై చేస్తాము. సో అవన్నీ కూడా ఈ డ్రోన్ ద్వారానే పైనుంచి గవర్నమెంట్ నుంచి వచ్చాయి, అవన్నీ కూడా క్లీన్ చేయించడము. ప్రజలు కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే మనము స్వచ్ఛత అండ్ క్లీన్లీనెస్ అనేది ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. అది గవర్నమెంట్దో కార్పొరేషన్దో ఒకటే కాదు, ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఇంటింటికి వచ్చినప్పుడు చెత్త మనము బైఫర్కేట్ చేసి తడి చెత్త, పొడి చెత్త ఇవ్వడము, తర్వాత బయట మనము డంప్ చేయకోకుండా ఎక్కడంటే అక్కడ చెత్త వేసేయడము, అలా లేకోకుండా డ్రైన్స్లో కూడా చాలా చెత్త వేసేసి డ్రైన్స్లో కూడా వస్తూ ఉంటుంది. అలా వేయకోకుండా మన పరిసరాలు, మన ఇల్లే కాకుండా పరిసరాలు క్లీన్ చేసుకోవడం కూడా మన బాధ్యత. కాబట్టి అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలనేసి కోరుతున్నాను.